ముమ్మిడివరం మండలం వరద ప్రభావిత ప్రాంతాలైన ఠాణేలంక, లంకాఫ్ ఠాణేలంక, కూనాలంక, గురజాపు లంక, కమిని ప్రాంతాల్లో జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పర్యటించారు.
ముంపుకు గురైన పంట పొలాలను పరిశీలించారు. ప్రజలను అప్రమత్తంగా ఉండాలని కోరారు. ప్రభుత్వం తరపున మర పడవలను ఏర్పాటు చేశామని తెలిపారు. అధికారులు అందరూ అందుబాటులో ఉండాలని ఆదేశించారు. ధవళేశ్వరం వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక జారీ కానున్న నేపథ్యంలో కోనసీమలోని పలు గ్రామాలు వరద ఉధృతి వల్ల బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోతున్నాయి. అటువంటి గ్రామాలకు మర పడవలను కేటాయించాము. మరింత వరద ఉధృతి పెరిగితే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు సిద్ధం చేశాం. కమిని ప్రాంతంలో పశువులు చిక్కుకుపోయాయి. వాటిని మెరక ప్రాంతాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని కలెక్టర్ మీడియాకు తెలిపారు.
ఎక్కడ ఉంది లొకేషన్? ఎక్కడ పెట్టారు?
ప్రైవేట్ దగ్గర
సో ఇప్పుడు టోటల్ పాపులేషన్ ఎంత ఉంటారు ఇక్కడ?
మొత్తం మూడు వందల మంది ఉంటారు సార్.
ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారా?
ఇద్దరు ఉన్నారు సార్. అంటే నలుగురు మనుషులు, ఇద్దరు షిఫ్ట్ అయిపోయారు సార్. ఇద్దరు ఉన్నారు sir. Seventh month, sixth month sir.
Sixth and seventh month. ఎవరన్నా డయాలసిస్ పేషెంట్స్ కానీ ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
Old age pension తీసుకునే వాళ్ళు ఉన్నారు సార్.
That's fine. అంటే ఎవరన్నా బెడ్ రిడన్ వాళ్ళు ఎవరన్నా
లంకా ప్లాన్ ఒకటి పెట్టాం, మొత్తం ఫోర్ పెట్టాం సార్. వీళ్ళు అడిగితే
ఎంత ఎంతమంది ఉంటారు? క్యాటిల్ ఎంత ఉంటుంది?
క్యాట్ హండ్రెడ్ దాకా ఉంటుంది సార్. నేను
సో కొంచెం
ఓన్లీ ఇక్కడ గుర్జాప్లంకి వచ్చి వన్ not three ఏమో బ్లాక్ యానిమల్స్ సార్, లెవెన్ ఏమో వైట్ యానిమల్స్.
సో అవన్నీ ఇప్పుడు అక్కడే ఉన్నాయా?
అంటే కొద్దిగా ఉన్నాయి సార్, కొద్దిగా చేసామండి, ఇంకా చేయాలి సార్.
సో అంటే ఇప్పుడు అమ్మ ఇప్పుడు వాడికి ఫీడ్ అదంతా కూడా ఆ, ఇప్పుడు మనకి ఆ, అక్కడ ఫ్లడ్ మొత్తం మునిగిపోతే ఇంకా ఫీడ్ ఉండదు అక్కడ.
రిక్వైర్మెంట్ పెట్టారు సార్.
ఎక్కడ ఉంది ఇప్పుడు? ఎక్కడ స్టాక్ చేస్తున్నారు?
రిక్వైర్మెంట్ పైకి పంపించారు సార్.
ఎక్కడ?
అంటే రిక్వైర్మెంట్ పెట్టారండి పైకి.
సో ఒకవేళ పెడితే ఎక్కడికి వచ్చి స్టాక్ చేస్తారు? ఇక్కడ బ్రిడ్జ్ దగ్గర. సో ఇవన్నీ అక్కడి నుంచి ఇక్కడ మూవ్ చేసి ఇక్కడ నుంచి అక్కడ మూవ్ చేయాలి.
బ్రిడ్జ్ పైన పెట్టారు సార్.
బ్రిడ్జ్ అవతలకి వచ్చేస్తుంది సార్ మొత్తం.